శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి డివిజన్ పరిధిలోని దగదర్తి మండలం దామవరం గ్రామమునందు ఎయిర్పోర్ట్ నిర్మాణానికి కొరకు ఏర్పాటు చేసిన ఎయిర్పోర్ట్ భూములను జిల్లా కలెక్టర్ ఆనంద్ ఆధ్వర్యంలో ఎయిర్ ఇండియా అథారిటీ అధికారులతో మరియు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు యాదవ్ల ఆధ్వర్యంలో మరియు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కలిసి నేడు ఢిల్లీ ఎయిర్ ఇండియా అథారిటీ అధికారులతో విమానాశ్రయం ఏర్పాటు చేస్తున్న భూములను పరిశీలించారు.
చేశారు, టెండర్ ఇచ్చారు, given to one party, that party left it, everything is over.
త్వరలోనే దామవరం నందు
No going back.
Airport పనులు పూర్తి చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ తెలిపారు.
I hope their dreams come true also.
పై కార్యక్రమంలో కావలి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బీదా మస్తాన్ రావు యాదవ్, కావలి శాసనసభ్యులు Shri Daggumati Venkatakrishna Reddy, Delhi Air India authority అధికారులు నేడు
Yeah.
ఏంది మీరు
ఎయిర్పోర్ట్ స్థలాన్ని పరిశీలించారు.
వెట్టింగే చేయరు. వెట్టింగ్ చేయకపోతే ఇంకా మనది ముందే ఆగిపోతుంది.
లేదులే, ఇప్పుడు మాకు అర్థమైంది, subject అర్థమైంది.
అర్థమైంది. Yes sir, yes sir.
దీన్ని ముందుకు తీసుకోవాలా. ఫస్ట్ ఈ టెండర్ ఒకటి పిలిపించాలి.
అంతే అంతే, ఓఎల్ఎస్ చేయించి.
ఈ టెండర్ పిలిస్తే గ్రౌండ్ అయినట్టే.
ఎస్, చాలా క్లియర్ అయిపోతుంది సార్.
సార్, ఇది ప్యారలల్గా చేసుకోవచ్చు సార్. That they can వచ్చిన Airport Authority of India teams అందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా రైతులు కూడా చాలామంది వచ్చి ఉన్నారు. మనకు ఈ యొక్క ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్ళడానికి చాలా ప్రయత్నాలు స్టేట్ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నాయి కాబట్టి ఈ టీం ఈ రోజు రావడం జరిగినాయి. సో వీళ్ళకి కూడా అన్ని సపోర్ట్ మన సైడ్ నుంచి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఇస్తున్నాము. దీనికి సంబంధించిన మ్యాప్లు కానీ, ఇంకా దీన్ని ఏ విధంగా ముందు
నమస్కారం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఇక్కడికి రావడం, అందులో Airports Authority of India Delhi నుంచి డెలిగేట్స్, కన్సర్న్డ్ ఆఫీసర్సు, మన ఏవియేషన్ మినిస్టరు రామ్మోహన్ పంపడం, రామ్మోహన్ గారు మన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు కాబట్టి ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని ఒక వారంలో వీళ్ళని అరేంజ్ చేసి, వీళ్ళు పోయి చూసి సైట్ ఇన్స్పెక్ట్ చేసి ఇమీడియట్గా ఎయిర్పోర్టు యాక్టివిటీ స్టార్ట్ కావాలా దగదర్తితో అని చెప్పి వాళ్ళని వన్ డే టైం వాళ్ళకి ఇచ్చింది, వన్ డే టైం ఈ ఆఫీసర్స్కి. నెక్స్ట్ డే బయలుదేరి రావడం, వాళ్ళు వచ్చి ఇన్స్పెక్ట్ చేసి ఈరోజు ప్రారంభం అనుకోండి. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది ప్రారంభము, ఇంక ఇది ఆగదు. ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ అనేది తప్పకుండా వస్తుంది. ఇక్కడ మనకి రామాయపట్నం బీపీసీఎల్ రావడం అదొక అదృష్టం, ఇండోసోల్ రావడం అదొక అదృష్టం. మన జిల్లాకి నిజంగా కూడా ఎన్నో ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇవే కాకుండా ముందుకి ఎథనాల్ అని రకరకాలు చాలామంది వచ్చి అప్రోచ్ అవుతున్నారు. దాన్ని కూడా మనము ఎన్వైర్న్మెంట్ కండిషన్స్ పర్మిట్ చేస్తుందో లేదో చూసుకొని ఆ ఇండస్ట్రీస్ కూడా మనం జాగ్రత్తగా, ఎందుకంటే పక్కన గ్రామాల వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఏదో ఒక ఇండస్ట్రీ వచ్చిందని చెప్పి గ్రామస్తులు ఇబ్బంది పడకుండా అది మంచి ఇండస్ట్రీ అయితే దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకోవాలని ఈరోజు చెప్పాలంటే ఢిల్లీలో NDA ప్రభుత్వం భాగస్థులుగా మనం ఉండబట్టి ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాం.
Is a proposal. What is the name project
మనం ఈ airport అనేది మనము చేయించుకోగలుగుతున్నాం.
Sensor, solar.
అదే మనం ఈ కూటమిలో లేకపోతే ఇప్పుడుండే పరిస్థితుల్లో మనకి ఇటువంటి అవకాశం కూడా రాదు. సో మనం ముఖ్యమంత్రులు చాలా కష్టపడ్డాడు దీనికి.
ఇది ఈ ప్రాంత వాసుల యొక్క చిరకాల కోరిక. నెల్లూరు జిల్లాకి అన్ని విధాల అభివృద్ధికి విమానాశ్రయం ఉండాలనేటువంటిది. అందులో ఇప్పుడు శరవేగంతో పారిశ్రామికంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నెల్లూరు జిల్లా ఈ రాష్ట్రాల్లోనే ఒక తలమానికంగా పారిశ్రామిక అభివృద్ధికి ఒక దిక్సూచి కాబోతున్నటువంటి సందర్భంలో ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఈ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నది కాబట్టి, అందులో తెలుగుదేశం యొక్క ప్రాధాన్యత ఎన్డీఏలో ఎంతో ఉన్నది కాబట్టి, ఇంత తొందరగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే, కోరిన వెంటనే, అందులో గతంలో 2019 జనవరి 6వ తారీఖున ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను అప్పుడు 2014-19లో ఈ కావలి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు శంకుస్థాపన కూడా జరగడం, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కృష్ణన్న ఎమ్మెల్యేగా ఉండటం, పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ అన్న ఉన్న టైంలోనే ఇంకొక 1-2 సంవత్సరాల్లోనే, ఎక్కువ కాలం కూడా కాదు, ఇది పూర్తి అవుతుంది. ఇక్కడ రైతులందరూ కూడా ముఖ్యంగా వాళ్ళందరినీ కూడా అభినందించాలి. రైతులు ఈ కేకే గుంట కానీ దామవరం కానీ ఇక్కడ చుట్టుపక్కల రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చి ఈ విమానాశ్రయం వస్తే మా బిడ్డలు కూడా ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా అన్ని విధాలా ఈ ప్రాంతం అభివృద్ధి చెందదు కాబట్టి ఎటువంటి ఆటంకాలు లేకుండా వాళ్ళు సహకరించడం నిజంగా ముఖ్యంగా వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వం తరఫున, పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. కృష్ణాలో చెప్పినట్టు ఎమ్మెల్యే గారు ఆ ఇవ్వాల్సిన నష్టపరిహారం కూడా కలెక్టర్ కొంతమంది కొన్ని అనుమానాలు వ్యక్తపరిచారు, ఇంకొంచెం ఎక్కువ తక్కువ అనేది కలెక్టర్ గారు ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కలెక్టర్ గారు కూర్చోబెట్టి రైతుల సదస్సులు దాని గురించి మాట్లాడతారు. మాట్లాడి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దాన్ని పరిష్కరిస్తారని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు.